Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచి ఖుషీగా ఉన్నాను. మీరు కూడా మంచి ఖుషీగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈరోజు మన వ్లాగ్ ఏంటిదంటే, మీ ఇంట్లో కామన్ ప్రాబ్లం అయితే చెప్పనా? అబ్బాయిలు ఒక్క ప్యాంట్ కింద 10 టీషర్ట్లన్నా వేసుకుంటారు. కానీ అమ్మాయిలు అట్లా కాదు కదా. కబోర్డ్ నిండా డ్రెస్సెస్ అండ్ సారీసే, పెట్టుకోవడానికి అసలు ప్లేసే లేదు. అట్లాగే ఫంక్షన్స్ వచ్చినప్పుడు నాకు అసలు వేసుకోవడానికి ఏమీ లేవు అని అంటారు. మీ ఇంట్లో కూడా ఇంతే కదా? మా ఇంట్లో కూడా సేమ్ అంతే ప్రాబ్లం. మా బట్టలు ఒక్క షెల్ఫ్లో ఉంటే మిగతా అన్నీ మా అమ్మయ్యే. అట్లాంటి వాళ్ళకి ఈరోజు మన vijayawadaలో ఉన్న మిస్సమ్మ షాప్కి అయితే విజిట్ చేద్దాం. వచ్చేయండి నాతో పాటు.
మనమైతే మిస్సమ్మ షాప్ని అయితే విజిట్ చేసాము. దీని లొకేషన్ అయితే vijayawada Benz circle opposite Stella college దగ్గర అయితే ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి, రెడ్ కలర్ థీమ్లో శారీస్ అయితే డిస్ప్లే చేశారు. కింద సెల్లర్లో కార్ పార్కింగ్ అయితే ఉంది. ఇంకా ఫుట్వేర్ అయితే లోపలికి అలౌ లేదు, బయట లీవ్ చేసి లోపలికి వెళ్ళాలి. ఇదైతే లిఫ్ట్ ఏరియా, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, వర్క్ అయితే జరుగుతుంది. సో ఏజ్డ్ పర్సన్స్ రావాలనుకున్నా, స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు రావాలనుకున్నా బెటర్ కొన్ని రోజులు అయ్యాక రండి. ఈ షాప్ ఈ ఇయర్ నవంబర్ 22న లాంచ్ చేశారు. ఒకసారి షాప్ అంతా లుక్ వేసేయండి. ఈ షాప్ లాంచ్ చేసి 10 డేస్ అయితే అవుతుంది. ఫస్ట్ వీక్లోనే మంచి ఫ్లోటింగ్ అయితే అయింది. సో ఇప్పుడైతే అంత పెద్దగా ఫ్లోటింగ్ అయితే లేదు. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలంటే వచ్చి పర్చేస్ చేసుకోండి. స్టాఫ్ కూడా చాలా బాగా చూపిస్తున్నారు. సో మేమైతే స్టార్టింగ్ ప్రైస్ నుంచి శారీస్ అయితే చూపించమన్నాము. ఒక్కొక్క శారీ అయితే తీసి చూపిస్తున్నారు. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంది. చూడండి, బేబీ పింక్ కలర్ శారీ అయితే సెల్ఫ్ డిజైన్లో వచ్చింది. చూడండి, ఇక్కడ brown and orange combination sari అయితే మంచి ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. చూడండి, ఇక్కడ బ్రౌన్ కలర్ శారీ అయితే ఉంది కదా, రోజెస్తో డిజైన్ చేసింది. ఇది మంచి డిజిటల్ ప్రింట్ శారీ అయితే వచ్చింది. పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందో. చూడండి, ప్రైజెస్ కూడా చెక్ చేసుకోండి. బయట కంటే కొంచెం తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. ఏ శారీ అయినా క్వాలిటీ బట్టి ప్రైజింగ్ అయితే ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్స్లో కూడా క్వాలిటీ అయితే ఉంటుంది, దాన్ని బట్టి ప్రైజింగ్ అయితే ఉంటుంది. చూడండి, ఈ గ్రీన్ శారీ బార్డర్ కట్ వర్క్తో వచ్చి చాలా బాగుంది. చాలా సింపుల్గా బాగుంది డిజైన్.
చూడండి, ఇక్కడ క్లాత్ క్వాలిటీ అయితే చెక్ చేస్తున్నారు. ఈ లైట్ వైలెట్ శారీ అయితే థ్రెడ్ వర్క్ వచ్చి చాలా బాగుంది. సో ఇవి 1000 రూపీస్ కాస్ట్లో అయితే ఉన్నాయి. ఇంకా కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి 1000 బిలో శారీస్ అయితే లాంచ్ చేయలేదు. డైలీ వేర్ శారీస్ అయితే ఏం లేవు, ఓన్లీ పార్టీ వేర్ శారీస్ అయితే ఉన్నాయి. చూడండి, red and blue colour combination saris అయితే ఎంత బాగున్నాయో. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. Only 1500 rupees. Only ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయితే అయింది. ఇంకా 2 ఫ్లోర్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా పై ఫ్లోర్స్ కూడా రెడీ అయ్యాక అన్ని ప్రైసెస్ రేంజ్ శారీస్ అయితే డిస్ప్లే చేస్తారు. చూడండి, ఈ గ్రీన్ శారీ అయితే సూపర్ ఉంది. అందరైతే చెక్ చేస్తున్నారు ఈ క్లోత్ క్వాలిటీ ఎట్లా ఉందని. ఇంకా మొత్తానికి మిస్సమ్మ మాది కాదు మంది అని vijayawadaలో అయితే స్టార్ట్ చేసేసారు. చూడండి, ఇక్కడ స్కై బ్లూ శారీ కలర్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ కంచి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు నాకు నచ్చిన శారీ అయితే చూపిస్తా. చూడండి, ఈ రోజెస్తో డిజైన్ చేసిన శారీ అయితే ఇక్కడ ఉన్న అన్నిట్లో అయితే నాకు నచ్చింది. చూడండి, ఇక్కడ జింకల్ డిజైన్ వచ్చిన శారీ కూడా నాకు బాగా నచ్చింది. ఈ రెండే నాకు సూపర్గా నచ్చింది. యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి కలెక్షన్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎంజాయ్ చేస్తున్నాను.
ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. See in the next video. Take care. Bye bye. Love you all.